ఇక మనం ఆయన యందు ఉన్నప్పుడు మనకి ఇక చనిపోయినా కూడా పరలోక రాజ్యము వెళ్తామని మనకు ఒక ఆశ ఉంటుంది. సో అలాంటి మరి ఆయన యందు ఆయనలో ఉన్న మనకి ఏ శిక్షా విధి ఉండదని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మన హృదయాలను మనము శుద్ధి చేసుకుని ఆయన యందు భయభక్తులు కలిగి మనం పశ్చాత్తాపపడి మన పాపములు ఒప్పుకున్నప్పుడు దేవుడు తన రాజ్యంలో మనకు రాజ్యంలో మనకి అవకాశం కల్పిస్తాడు. పరలోక రాజ్యం చేరుటకు దేవుడు మనల్ని పరలోక రాజ్యం చేర్చుటకు కూడా మనకు దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు చిన్న కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. నాకు అవకాశం ఇచ్చినటువంటి దేవదేవుడికి మరొకసారి వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే పాస్టర్ గారికి మరియు పాస్టర్ గారికి, సంఘ పెద్దలకు, విశ్వాసులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
చక్కని మాటలు విజ్ఞాపకుడైన సేవకుడి గురించి తెలియచేసినటువంటి శంకర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తాను. మన కొరకు విజ్ఞాపన చేసెను అంటే బిహాఫ్ ఆఫ్ our self, మన కొరకు అంటే ఎలాగంటే మేడం గారు రాకపోతే సార్ బాధ్యత తీసుకుని ఎలాగైతే వాక్యాన్ని చెప్పారో, నీవు నేను ప్రార్థన చేయకపోతుంటే నీ కోసం నా కోసం ఆయన చేసాడు ప్రార్థన. దాన్నే విజ్ఞాపకుడైన సేవకుడు. ఎన్నిసార్లు ఆయన విజ్ఞాపన చేశాడు బైబిల్ గ్రంథంలో అంటే, ఒకటి ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత పరిచర్యకు వెళ్ళకముందు విజ్ఞాపన చేశాడు. రెండవది పరిచర్యకు వెళ్ళిన తర్వాత శిష్యులకు విజ్ఞాపన చేయటం ఎలాగో నేర్పిస్తూ ఉన్నాడు. అయ్యా మాకు ప్రార్థన చేయటం రాదు ప్రభువా, ఎలా చేయాలన్నప్పుడు పరలోక ప్రార్థన వారికి నేర్పించాడు. తర్వాత తను అప్పగింపబడటానికి ముందుగా మాట్లాడుతూ ఉన్నాడు. గెత్సెమనే తోటలోనికి వెళ్ళి ప్రభుత్వ విజ్ఞాపన చేస్తున్నాడు, అయ్యా ఈ గిన్నె నా దగ్గర నుంచి తొలగించు, నీ చిత్తం ఏదైతే ఉందో అది నా పట్ల జరిగించమని విజ్ఞాపన చేశాడు. చివరిగా సిలువలో చనిపోతా ఉన్నప్పుడు కూడా తను అపహాసం చేసిన వారిని బట్టి, తను హింసించిన వారిని బట్టి, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమన్నాడు. చనిపోయి మరణించి తిరిగి లేచిన తర్వాత నిరంతరము నిరంతరము నీ కొరకు నా కొరకు తండ్రి యొక్క కుడిపార్శ్వమును కూర్చుని విజ్ఞాపన చేసేటువంటి వాడిగా ఉన్నాడు. He is the intercessor. మన కొరకు విజ్ఞాపన చేసేటువంటి సేవకుడు ఉన్నాడు. మరి ఈ విషయాలను మరలా సాయంకాల సమయమందు మరింతగా లోతుగా పరిశీలన చేసే కృప దేవుడు మనకిచ్చాడు. కాబట్టి సాయంకాల సమయమందు ఈ విషయాల గురించి మరలా మాట్లాడుకుందాం. దేవుడిచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి చక్కని మాటలు తెలియజేసినటువంటి శంకర్ గారికి సంఘపక్ష నా పక్షాన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదే రీతిగా ఈరోజు మనకు స్నాక్స్ స్పాన్సర్ చేసిన వారు శ్రీమతి గొట్టిముక్కుల కుమారి గారి యొక్క కుటుంబము. వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అదే రీతిగా మీకు తెలియచేస్తూనే ఉన్నాను, మరి 7 మాటలు చెప్పేవారు, చదివేవారు, ప్రార్థన చేసేవారు, మరి మీ పేర్లను తెలియచేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నా. మీ పేర్లు ఎంత తొందరగా తెలియచేస్తే అంత తొందరగా నేను పాంప్లెట్ వేపిస్తా. లేని పక్షాన ఇక ఆ రోజు మనం చదువుతూ ఉంటే, నేను చెబుతూ ఉంటే ఆ రోజు మరి చెప్పేవారు చదివేవారు వచ్చి చదవటానికి అవకాశం ఉంటుంది. అదే రీతిగా మనకు తెలియచేయని రీతిగా మరి తర్లుబాడు గురుమండలి అధ్యక్షుని వారి యొక్క గృహ నిర్మాణం కొరకు మీ అందరూ మీ దాతృత్వాన్ని అందించారు. మరి అందించిన వారందరికీ కూడా శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నా. ఇంకా ఎవరైనా ప్రేరేపించబడితే వారు కూడా ఆ యొక్క కానుకలను అందించవలసిందిగా మనం చేస్తూ ఉన్నా. ఈ దినము బాప్తీసం తీసుకునే వారికి, అనగా రేపటి దినాన బాప్తీసం తీసుకునే వారికి ఈరోజు బాప్తీసం క్లాసెస్లు జరుగుతాయి. దయచేసి గమనించండి. శ్రీరామ్ ఎలిజబెత్ రాణి గారు, సిహెచ్ లోహిత, ఎస్ షారోన్, వీరు కాకుండా ఇంకా నలుగురు ఉన్నారు. ఆ నలుగురికి నేను చెప్పాను, వారు ప్రయాణంలో ఉన్నారంట, మరి సాయంత్రానికి వస్తా అన్నారు. కాబట్టి వీరు ముగ్గురు కూడా 11 గంటలకు లేదా 10 గంటల నుంచి 11 గంటల మధ్య జరిగేటువంటి బాప్తీసం క్లాసెస్లో వారు పాల్గొనవలసి మనం చేస్తూ ఉన్నాను. బాప్తీసం క్లాస్లో పాల్గొనకపోతే బాప్తీసం ఇవ్వటం జరగదు. Is that clear? Baptism క్లాస్లో పాల్గొనకపోతే బాప్తీసం ఇవ్వటం కుదరదు. క్లాస్లో అటెండ్ అవ్వకుండా, ఎగ్జామ్ హాల్లో అటెండ్ అవ్వకుండా ఎగ్జామ్ రాయటం కుదిరిద్దా? కుదరదు కదా. అలాగే బాప్తీసం అంటే ఏంటి, ఎందుకు తీసుకుంటున్నావు, తీసుకున్న తర్వాత ఎలా జీవించాలి అనేది తెలియకుండా అది అయోగ్యంగా తీసుకునేది కాదు కనుక మరి దానికోసం ప్రత్యేకమైనటువంటి తరగతులు నిర్వహించబడతాయి కనుక మరి వారు పాల్గొనవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. అదే రీతిగా ఈరోజు ఉదయకాల సమయమందు మరి 9 గంటల నుంచి 10 గంటల వరకు బైబిల్ మిషన్ చర్చ్ ఏరియాలోను, అదే రీతిగా సాయంకాలం సవారీలైనందు గృహదర్శనాలు జరుగుతాయి కనుక మరి బిడ్డలు సిద్ధంగా ఉండవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన ప్రభు నేర్పిన ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. మన కొరకు విజ్ఞాపన చేస్తున్న సేవకుడిగా యేసుక్రీస్తు కనపడుతున్నాడు కనుక నీవు నేను కూడా ఇతరుల కొరకు విజ్ఞాపన చేసేవారిగా, మన కుటుంబాన్ని బట్టి విజ్ఞాపన చేసేవారిగా, మనకున్న సమస్యలను బట్టి దేవుని సన్నిధిలో అడిగేవారిగా, మన బిడ్డల జీవితాలను బట్టి అయ్యా నా బిడ్డలనైనా త్రోవత్రప్పి తిరుగుతూ ఉన్నారు ప్రభువా, వారికి సరైన మార్గం నడిపించని ఆయనను విజ్ఞాపన చేసేవారిగా ఉందాం. మన జీవితాలను ఆయన చేతులు పెట్టేవారిగా ఉందాం. తలలు వంచుదాం, ప్రార్థనలు ఏకీభవిద్దాం. మహోన్నతుడ, మహాగణుడ, మా గొప్ప తండ్రి, శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు. నాయనా, ఈ ఉదయకాల సమయమందు నీ సాన్నిధ్యములోనికి మమ్మల్ని తీసుకుని వచ్చి ఆయన పాటల ద్వారాను ఆరాధన ద్వారాను మీరు మహిమ పొందుకొని నీ వాక్య భాగం ద్వారా నాయన నీ ప్రియదాసును నిలవబెట్టుకుని మాతో మాట్లాడే విధానాన్ని బట్టి నీకు వందనాలు. అయినా ప్రియదాసును దీవించండి, దాసురాలను దీవించండి, ఇచ్చిన కుమారుని దీవించండి ప్రభువా. బిడలు చేయుచున్న పరిచర్యలోనైనా ఉద్యోగ బాధ్యతలోనూ ప్రయాణ రాకపోకల్లోనూ మీరు తోడుగా ఉండి నడిపించమని నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. అయినా నీ సన్నిధిలో నిలువబడి ప్రభు విత్తబడిన మాటలు నాయన మా హృదయంలోనైనా నీరు కట్టి ఫలించి అభివృద్ధి పొందేటువంటి భాగ్యాన్ని దయచేయండి. సమయమందు ప్రభువా, ఈరోజునైనా మమ్మల్ని ప్రేమించి మాకు స్నాక్స్ స్పాన్సర్ చేసినటువంటి శ్రీమతి గొట్టిముక్కుల కుమారి గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నీ సన్నిధిలో ఖర్చు పెట్టిన దానికి ప్రభువా రెట్టింపైన దీవెనలు ఆశీర్వాదాలు బిడ్డల కుటుంబాల్లో కలుగు చేయండి. ఇదనము ప్రభువా విజ్ఞాపన చేసిన సేవకునిగా మిమ్మల్ని చూశాం. మేము కూడా నాయన మా నిమిత్తమును, మా కుటుంబాల నిమిత్తము, మా బిడ్డల నిమిత్తము, మా జీవితాల నిమిత్తము, మా ఆధ్యాత్మిక రక్షణ నిమిత్తము ప్రభువా నీకు ఎల్లప్పుడూ కూడా నాయన నిరంతరం కూడా విజ్ఞాపన చేయగలిగేటువంటి భాగ్యమును, ధన్యతను, కృపను నాయన మా జీవితాలను మీరు అనుగ్రహించమని సంధి విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. నీకు మొరపెడతా ఉన్నాం ప్రభువా. ఏ ఏ బిడ్డలో ప్రభువా ఏ ఏ బలహీనతను ఎరిగినటువంటి వాడవు, ఏ ఏ కుటుంబాలలో ఏ ఏ సమస్యలున్నాయో తెలిసినటువంటి వాడవు, ఏ ఏ హృదయము ప్రభువ నలిగిపోతా ఉన్నదో, వేదనకు గురి అవుతున్నదో ఎరిగినటువంటి దేవుడు కనుక ప్రభువా ఈ ఉదయకాల సమయమందు నీ సన్నిధిలో నాయన నీ సముఖములో చేరి మేము చేయుచున్న ప్రార్థన మీరు అంగీకరించిన ఆయన ప్రతి బిడ్డ యొక్క హృదయంలో ఉన్నటువంటి వేదనను తొలగించిన ఆయన సంతోషంతో ప్రభువ గృహానికి తిరిగి వెళ్ళగలిగేటువంటి భాగ్యమును దయచేయండి ప్రభువా. ఈ దినమునైనా ఇంటర్ విద్యార్థుల యొక్క పరీక్ష ఫలితాలు నాయన విడుదల కానై ఉంటుండగా బిడ్డలందరికీ నాయన మీ యొక్క ధైర్యాన్ని అనుగ్రహించండి నాయన. ఆ రిజల్ట్ ఎలాగొచ్చినా కానీ ప్రభువా దాన్ని స్వీకరించగలిగేటువంటి నాయన ఆత్మను బిడ్డలకు మీరు కలుగు చేయండి ప్రభువా. బిడ్డల పక్షాన్ని విజ్ఞాపన చేస్తూ ఉన్నా వారి పరీక్షలు తోడుగు నడిపించి, ఈ రిజల్ట్స్లో కూడా తోడుగు నడిపించి బిడ్డలను ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఒకవేళ ప్రభువ అనుకూలమైనటువంటి రిజల్ట్స్ రాకపోయినా కానీ వేదనకు గురి అవ్వకుండా ప్రభువా నీ యందు నమ్మిక ఇచ్చు ప్రభువా నేను ముందుకు కొనసాగేటువంటి జీవితాన్ని బిడ్డలకు మీరు అనుగ్రహించండి ప్రభువా.
ఎందరైతే బిడ్డలు నీ సన్నిధిలో నాయన మోకరించి ప్రార్థిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరు ప్రార్థన అంగీకరించండి. వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను దీవించి ఆశీర్వదించి నీ కృపకు పాత్రలుగా చేయమని నాయన మేమందరం కూడా మరల సాయంకాలపు ఆరాధనలో నిన్ను స్తుతించి ఆరాధించగలిగిన భాగ్యం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించుము. శోధనలోనికి తేక దుష్టులను తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై నావు తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహాయము కాపుదల మనకును మన కుటుంబాలకును మన బిడ్డలకును ప్రభు తోడుగా నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.